కుమారన్న జోహార్ అమర వీరులకు సాధిద్దాం అమర వీరుల ఆశయాలను.
జోహార్ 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 జోహార్. సాధిద్దాం సాధిద్దాం. జోహార్ కామ్రేడ్ సీతారాములు, జోహార్ కామ్రేడ్ సీతారాములు. ఇప్పుడు కామ్రేడ్
నాకు
ఇప్పుడు మంది రావాలి, నివాళులర్పించండి. ఒకసారి ఫోటో తీస్తున్నారు, ఆ ఒక్కసారి ఇలా నివాళులు.
జోహార్ కుమారన్నకు, జోహార్ కుమారన్నకు, జోహార్ కామ్రేడ్ జయక్కకు, శ్రీకాకుళం సాయుధ గిరిజన పోరాట రైతాంగ పోరాట యోధులకు, కొనసాగిస్తాం అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ జయక్కకు, జోహార్ కామ్రేడ్ చంద్రక్కకు.
జోహార్ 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 కామ్రేడ్ జయక్క. వీరుడా
వీరుడా మాయన్న, వీరుడా కుమారన్న, వీరుడా మాయన్న, వీరుడా కుమారన్న. ఓహో, రండి కోరస్ కావాలి మీరు. స్టాలిన్. హరే బొడ్డపాడు గడ్డలో పేదింట పుట్టావు, విప్లవం చదివావు, విద్యార్థి దశలోనే
విప్లవం చదివావు,
విద్యార్థి దశలోనే విప్లవం చదివావు,
విద్యార్థి దశలోనే విప్లవం చదివావు.
గణపతి భూస్వామిని గడగడలాడించావు.
వీరుడా మాయన్న, వీరుడా కుమారన్న, విప్లవంలో నీవు వెలుగుచుక్కవయ్యావన్నా.
వీరుడా మాయన్న,
వీరుడా కుమారన్నా. ఉద్యమాల భానుడవై ఉద్యానవనములో ఉద్యమాల కొండ కోనలు తిరిగి గిరిజనుల కలిశావు, కొండ కోనలు
భానుడువై తిరిగి గిరిజనుల కలిసావు,
వెళ్ళి పోరు దారి నడిచావు. వీరుడా మాయన్న, వీరుడా కుమారన్న, విప్లవంలో
వీరుడా మాయమో వెలుగు చుక్కవైనావన్నా.
వీరుడా మాయన్న, వీరుడా కుమారన్న.
అన్నా.
జోహార్ అమర వీరు.
సభకు నమస్కారం. అనుకున్న సమయానికి మించి.
వేదికపై ఉన్న కామ్రేడ్స్ మిత్రులారా, కామ్రేడ్ కుమార్ అన్న సహచరులు చాలామంది ఇక్కడ ఉన్నారు. కుమారన్నని ఆదరించిన వాళ్ళు, కుమారన్న దళంతో నడిచిన వాళ్ళు, కుమారన్నకు ఆప్యాయతలు అనేక అనేక మంది పాత వాళ్ళు, కొత్త వాళ్ళు, వినోద్ పిల్లలు లాంటి యువకులు అనేక మంది ఇవాళ ఈ సభలో ఉన్నారు. బొడ్డపాడులో హై స్కూల్లో చదువుతున్న కాలంలోనే, విద్యార్థి దశలోనే ఆయన కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయాలకు ఆకర్షితుడై ఆనాడు బొడ్డపాడు హై స్కూల్లో విద్యను పూర్తి చేసుకొని బొడ్డపాడు నుండి కాలినడకన నడుచుకుంటూ పలాసలో అప్పుడున్న హైయర్ ఎడ్యుకేషన్ పూర్తి చేశారు. గుణుపూరు వేరే కామ్రేడ్కి వెళ్ళమంటే పార్టీ ఒక లెటర్ ఇచ్చి అక్కడ నాయకత్వానికి అందజేయమంటే ఆ కామ్రేడు వెళ్ళని కారణంగా కుమారన్న నేను వెళ్తానని చెప్పి లెటర్ పట్టుకుని వెళ్ళారు. అరవై ఎనిమిదిలోనే సాయుధ పోరాటం ప్రారంభం కాకముందే కుమారన్నని గుణుపూరులో శత్రువు అరెస్టు చేసినప్పుడు పార్టీ ఇచ్చిన ఉత్తరాన్ని నమిలి మింగేశాడు. ఆనాడు అక్కడ పోలీసులు చిత్రహింసలు పెట్టి ఆ ఉత్తరంలో ఏముంది, ఎవరు నీకు పంపించారు, ఎక్కడికి పంపించారని చిత్రహింసలు పెట్టినప్పుడు కూడా ఆనాడు ఆయన పార్టీ రహస్యాలు చెప్పకుండా గుణుపూర్ జైల్లో నిర్బంధించబడ్డాడు. గుణుపూర్ జైల్లో విప్లవకారులు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఒక పది మంది విప్లవకారులకు గుణుపూర్ జైలు నుండి ఢిల్లీ తిహార్ జైలుకి తరలించారు. తిహార్ జైల్లో ఆయన రెండేళ్ళు ఉన్నాడు. ఆయన వేసుకున్న ఒక డ్రెస్ తప్ప ఇంకేమీ లేవు. ఆనాడు ఇంటర్వ్యూకి వెళ్ళే పరిస్థితి లేదు, ఆనాడు బంధువులు చూసే పరిస్థితి లేదు, ఆనాడు ఎవరికి ఎవరు ఎక్కడ ఏం జరుగుతుందో అనే ఒక కల్లోలిత కాలం అది. ఆ క్రమంలోనే సాయుధ పోరాటం ప్రారంభమైంది. కుమారన్న సహచరులు, కుమారన్న మిత్రులు, కుమారన్నతో చదువుకున్నటువంటి వాళ్ళు, కుమారన్న చూసిన, ప్రేమించిన, అనుసరించిన నాయకులు పంచాయతీ కృష్ణమూర్తి లాంటి వాళ్ళు, లేదా తామాడ గణపతి లాంటి వాళ్ళు, లేదా కామ్రేడు అనేక మంది సుబ్బారావు పాణిగ్రాహి లాంటి వాళ్ళు, చాలా మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. తిహార్ జైల్లో విడుదలైన కుమారన్న మీద మరో కేసు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేస్తామనే క్రమంలో కుమారన్న పోలీసులను తప్పించుకొని బొడ్డపాడు చేరారు. ఆనాడు బహుశా ఎవరికైనా గుర్తుంటే చెప్పాలి, పోతనపల్లి నారాయణరావు అనుకుంటాను ఆయన మిత్రుడు, ఆయన దగ్గరకు వచ్చి పార్టీ కాంటాక్ట్ అడిగితే అప్పుడు ఉంది.
బొడ్డపాడు గ్రామం మీద, ఇంటి మీద, మనుషుల మీద నిఘా ఈనాడున్న సీసీ కెమెరాలాగా ఆనాడు నిఘా కొనసాగుతుంది. ఒక్క బొడ్డపాడే కాదు, ఒక్క అక్కుపల్లే కాదు, ఒక రాజామే కాదు, ఒక రెట్టపాడే కాదు, ఆనాడు అనేక పల్లెల మీద పోలీస్ కాన్సన్ట్రేషన్. ఇక్కడ పార్టీని కలవడం సాధ్యం కాదంటే వాళ్ళ అన్నయ్య ఉంటే ఆయన బిలాయి వెళ్ళాడు. బిలాయిలో కూడా వాళ్ళ అన్నయ్య ఉద్యోగం చూసి నీకు ఉపాధి చూసుకొని పెళ్లి చేసుకోమని చెప్తే మా అన్నయ్య దగ్గర ఉంటే నన్ను మార్చేటట్లున్నాడని చెప్పి వాళ్ళ అన్నయ్యకి చెప్ప పెట్టకుండా మళ్ళీ వచ్చి అష్ట కష్టాల మీద ఆయన పార్టీని కాంటాక్ట్ చేసుకుని వెతుక్కొని వచ్చి పార్టీని పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పటికున్న పరిస్థితి శ్రీకాకుళం ఉద్యమం తీవ్రంగా దెబ్బతిన్నది. శ్రీకాకుళం ఉద్యమం మీద అణచివేత కొనసాగుతుంది. అగ్రనాయకంతమంతా అమరులయ్యారు. కామ్రేడ్ పైలా వాసుదేవరావు, గొరకల రాంబాబు, లేదా అటు పార్వతీపురం ప్రాంతంలో చక్రపాణి, జయక్క, చంద్రక్క, ఇట్లా కొంతమంది కామ్రేడ్స్ వేలు మీద లెక్క పెట్ట దగ్గ కామ్రేడ్సే ఉన్నారు. ఆ క్రమంలోనే పైలా గారు ఈ ఉద్యమం పునర్నిర్మాణం చే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వర్గశత్రు నిర్మూలన పోరాట పంద, సమీక్ష ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. వాటిలోకి నేను వెళ్ళను. ఇన్ని కష్టాల మీద వచ్చిన కుమారన్న దళ కమాండర్గా ప్రారంభమై, జిల్లా కార్యదర్శిగా ప్రారంభమై, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉండి రాష్ట్ర కమిటీ సమావేశానికి వెళ్ళి వస్తున్న క్రమంలో ఇదే నేలపైన కుమారన్న నెత్తురు చిందించారు. కుమారన్నతో సీతారాం అమరులయ్యారు. అనేక విషయాలు ఉన్నాయి, సమయం సాలదు గనక కుమారన్న చరిత్రను మాట్లాడే ప్రధాన వక్తలు ఉన్నారు కనుక ఇంతటితో నేను ముగిస్తున్నాను. లాస్ట్ వన్ కామ్రేడ్స్.